జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా వేడెక్కిన, రాజకీయంగా యుద్ధాలకు, అంటే రాజకీయంగానే యుద్ధము, ఆ యుద్ధాలకు కారణమైన forty two percent reservation యొక్క ఫలితం తేలిపోయింది. ఇంకేముంది, ఇంకేం లేదు, చెప్పుకోవడానికి ఏం లేదు. నీళ్ళలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ నాయకులు సపరిచుడే, ఏమీ లేదు, అయిపోయింది. ఇప్పుడు మిగిలిన ఏకైక ఆధారం ఏంటిదంటే పార్టీ తరపున ఏమన్నా ఇవ్వచ్చా అంటే ఫార్టీ టూ పర్సెంట్ ఏమన్నా ఇవ్వాలనుకుంటే, అటు బీసీ రిజర్వేషన్స్ ఇవ్వాలనుకుంటే పార్టీ పరంగా ఇవ్వడానికి తప్పితే వేరే అవకాశం లేదు. కాదంటే ఇక మళ్ళీ గవర్నరా లేకపోతే రాష్ట్రపతి, ఇదే సుప్రీంకోర్టు అదే పార్లమెంటా, ఇవే ఆధారపడి తప్పితే అవి ఇప్పుడు అయ్యేదేం కాదు. వీటన్నిటికంటే కూడా అత్యంత ముఖ్యమైన విషయం ఇక్కడ ఒకటి ఆలోచించాలి. అదేంటిదంటే గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడింది. పనులు అంటే పారిశుద్ధ పనులు చేయడానికి కూడా, కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా డబ్బులు లేనటువంటి గ్రామ పంచాయతీలు ఎన్నో ఉన్నాయి తెలంగాణలో. ఇది దయచేసి రాష్ట్ర ప్రభుత్వం గమనించాలా. నేను కామారెడ్డి లోపల డిక్లరేషన్ ఇచ్చినా కాబట్టి జరగాల, rahulgandhi అన్నాడు కాబట్టి నేను ఇది చెయ్యాలా అని అనుకోవడం అంటే అది రాజకీయ మూర్ఖత్వమే. ఒక్కటి ఆలోచించాలి ఇక్కడ, మీరు బేసికల్గా కూడా ఆలోచించాలా. ఇప్పుడు దాదాపుగా సర్పంచులు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది అంట తెలంగాణలో. సరే, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది తెలంగాణలో ఉన్నాయి. ఇందులో కూడా ప్రాబ్లం ఏంది? ఇవన్నిటికైతే పార్టీ పరంగా లేదు కదా, ఈ పార్టీ పరంగా జరిగే ఎన్నికలు కాదు. సో విషయం ఏంటంటే వీటిని పక్కన పెట్టేద్దాం. ఎవరైనా కూడా అక్కడ అధికారంలో ఎమ్మెల్యే వాడు ఉంటాడు, రేపు రాష్ట్రంలో కూడా ఎవరు పార్టీ ఉంటుందో వీళ్ళందరూ గంపగుత్తా అటు పోతాడు. బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా కమ్యూనిస్ట్ అయినా ఏమైనా ఏదైనా కూడా మళ్ళా సర్పంచులు వాళ్ళందరూ ఏం చేస్తారంటే వీళ్ళకే జీ హుజూర్ అంటారు. కాబట్టి ఎందుకంటే వాళ్ళ విప్పు లేదు, ఏం లేదు కాబట్టి వాళ్ళ పెద్ద ఫరక్ పడేది ఏం లేదు. ఇంకేమున్నది ప్రాబ్లం చెప్పు, ఇంకా ఇంకా ఇబ్బంది పడాల్సింది ఏమున్నది చెప్పండి. ఇంకా ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ ఏముంది, ఎంపీటీసీలు ఉన్నాయి. ఎంపీటీసీలు ఎన్నున్నా, ఎంపీపీలు రెండు వందల ఐదు వందల అరవై మూడు, జెడ్పీటీసీలు ఐదు వందల అరవై ఐదు, జెడ్పీ చైర్మన్లు ముప్పై రెండు. ఇవన్నీ ఏది చేసుకున్నా కూడా ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అనే విషయాన్ని మీరు గమనించట్లేదు. యాక్చువల్గా అంటే ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ట్వంటీ త్రీ పర్సెంట్ నుంచి ఫార్టీ టూ పర్సెంట్కు మధ్యలో పట ఉన్న ఈ సన్నపు లైన్ ఉంది. ఎందుకంటే మీరు ఇంతవరకు ఎట్లా కూడా చెప్పలేదు, బీసీలు ముస్లిమ్స్ను బీసీలోకి తీసుకున్నారా లేదా, అసలు క్రిస్టియన్స్ భారత తెలంగాణలో ఉన్నారా లేదా అన్న ప్రశ్నకు ఇంతవరకు మీ నుంచి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కరెక్ట్గా సమాధానం రాలేదు.
సరే, అది తీసేద్దాం, దాని గురించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడేంది మరి? ఇప్పుడు అంకుశం సినిమాలో కూడా బాబుమోహన్ అన్నట్టు పాయే అయిపాయే అని చెప్పి చేతులు ఆడుకుని కూర్చుండేనా, లేదా ఏమైనా ముంగట ఆలోచించేది ఉందా? రాజకీయమైన ఎత్తుగడలు ఎన్ని వేసినా కూడా, ఎంత గొప్పగా పోయినా కూడా జరుగుతున్న నష్టాన్ని గమనించండి ప్రజల కోసం. దయచేసి మీ యొక్క పంతాలకు పట్టింపులకు గ్రామాల్లో ఉండే బీద ప్రజల్ని బలి చేయొద్దు. ఇప్పటికే చాలా వరకు మొన్నటి వరకు డెంగ్యూ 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 అని చెప్పి ఇబ్బంది పడ్డ ఉన్నది, పరేషాన్ ఉన్నది. మళ్ళీ ఇప్పుడు చలికాలం వస్తుంది, ఇంకా ఇంకా దోమల బెడద ఇంకా ఎక్కువ అవుతుంది. కనీసం వాళ్ళకు బ్లీచింగ్ పౌడర్ కన్నా కూడా మీరు డబ్బులు పంపిస్తుర్రా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి బ్లీచింగ్ పౌడర్ కన్నా డబ్బులు వస్తున్నాయా? పోనీ కనీసం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులైనా వాళ్ళకు అందుతున్నాయా? ఇది కూడా ఆలోచించాలి కదా. ఏదో ఒకటి వాళ్ళకు డబ్బులు వస్తే అందులోంచి వంద రూపాయలు వస్తే యాభై రూపాయలు అరవై రూపాయలు ఖర్చు అయితే నలభై రూపాయలు వృధా పోయినాయి అనుకుందాం. ఎన్ని ఎన్నిసార్లు పోతలేవు, ఎంతమంది పోతలేవు. కానీ ఆ అరవై అరవై డెబ్బై రూపాయల పన్నెండు అవుతుంది అక్కడ, ఏది లేదు కదా. కొందరైతే కొందరు విలేజ్ సెక్రటరీలు సొంతంగా డబ్బులు పెట్టుకొని పనులు చేస్తారు. అంటే తర్వాత తీసుకుందామన్న ఉద్దేశంతో ఇప్పుడు పని అయితే నడని పాపం ఇబ్బంది పడుతున్నారని చెప్పని, లేకపోతే ఇంకా వేరే ఏదో మొత్తానికైతే పని నడ అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి గ్రామాల్లో ఉన్నది. ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలకు ఎలాంటి మోమాటం లేకుండా, ఎలాంటి భేషజాలకు పోకుండా, ఎలాంటి పరువు అంటే అనుకోకుండా ఇక ఇమ్మీడియట్గా ప్రకటించేసేయడమే. ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్తో పాత పద్ధతిలో వెళ్ళిపోయి ఎన్నికలు జరిపించండి. ఇంకా మీకు గుడ్ will Congress ప్రభుత్వానికి కానీ ఇప్పుడున్న revanthreddy ప్రభుత్వానికి కానీ గుడ్ will రావాలి అనుకుంటే, ఇంకా మేము అంటే విలువ పెరగాలనుకుంటే మీరు కొత్త పద్ధతిలో మొన్నటి వరకు మీరు ఏ పద్ధతిలో అయితే చేయాలనుకున్నారో ఆ పద్ధతిలో పట్టినే ఉద్యోగం ఇచ్చేసేయండి. పాత ఇప్పుడు ఆల్రెడీ లిస్ట్ అంతా బయటకు వచ్చేసింది కదా, ఆ బయటకు వచ్చిన లిస్టు ప్రకారమే మీరు ఇచ్చేసుకోండి, దానికి ఇబ్బంది లేదు. అప్పుడు మీ పరువు ప్రతిష్ట పెరుగుతుంది. అరే మాకు సుప్రీంకోర్టు ఒప్పుకోకపోయినా, హైకోర్టు ఒప్పుకోకపోయినా, గవర్నర్ ఒప్పుకోకపోయినా కూడా, రాష్ట్రపతి ఒప్పుకోకపోయినా కూడా మేము మాట ఇచ్చినాం ఫార్టీ టూ పర్సెంట్ కాబట్టి మేము ఇచ్చేస్తున్నాం బీసీలకు అని చెప్పని చేసేయండి కదా. అది అంతో ఇంత మీ గుడివిలు పెరుగుతుంది, మీరు గమనించుకోండి ఆ విషయాన్ని. అది కాదు ఇది కాదు ఇంకా ప్రొలాంగ్ చేస్తాం ఇంకా రెండు రోజుల తర్వాత. ఇప్పుడు కొత్త పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట అంటారు, ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. ఇది ఎక్కడ విచిత్రం అంటే ఇది ఈ సంకేతం ఎక్కడికి పోతుంది? ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత సంజయ్ గాంధీ కుటుంబ నియంత్రణ పెట్టిండో అది హిందువులను దెబ్బ కొట్టడానికి పెట్టిన స్కీమ్ అది. తర్వాత ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో, ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దేవవ్రత కంటే దేవవ్రత కంట ఒక కలెక్టర్ ఉండే. ఆ కలెక్టరు స్కూ బండు జీబులు ఇత్తా, కార్లు ఇత్తా, సుమోలు ఇత్తా అని చెప్పని స్కీములు పెట్టి మొత్తానికి కరీంనగర్ జిల్లాలో అసలు జనంను చేసేసి హిందూ సంపదను, హిందూ జనాభాను తగ్గించే ప్లాన్ చేసిండు. ముస్లిమ్స్ ఎంతమంది ఆపరేషన్ చేసుకున్నారో అప్పుడు అప్పటి లెక్క తీసి చెప్పాలా.
అంటే ఏమైంది, ఇప్పుడు ముగ్గురు పిల్లలు అన్నారు అనుకోని ఎంతమంది వస్తారు? ఎవరైనా పోటీ చేస్తారు. ఏముంది దాంట్లో పెద్ద ముచ్చట? అంటే ఈ సంకేతాలు ఎక్కడికి పోతున్నాయి? ముగ్గురు పిల్లలు స్థానిక సంస్థల ఎన్నికల్లో లేని ఒక తీసేసిన ఒక నిబంధనను మళ్ళీ తీసుకొచ్చి ముంగడబెట్టి ఎన్నికలకు పోతే దీని సంకేతాలు ఎక్కడికి పోతాయి? ఇది ఖచ్చితంగా మీకు నెగటివ్ అవుద్ది కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఆలోచించుకోవాలా. అంటే ఏ రకంగా చూసినా కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజీ మార్గమే రామ మార్గం. revanthreddy గారు, ఇది మీరు ఆలోచించుకోవాలా. మీరు అయిపోయింది అయిపోయింది గతం. నేను kamareddydeclaration చేసినాం, rahulgandhi గారికి మనం అది చెప్పినాం ఇది చెప్పినాం, మరి ఎట్లా వారి మాట. rahulgandhi ఏం రాముడేం కాదు, దేవుడేం కాదు, అతను ఒక నాయకుడు కదా. ఆ నాయకుడిని మీరు ప్రసన్నం చేసుకోవడానికి ఏదో చేసి తెలంగాణ ప్రజల్ని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది? కాలేదు కాలేదు. అట్లాంటి ఎన్ని అయినాయి? ఇప్పుడు ఐదు వందలకు సిలిండర్ వస్తుందా జనాకు, తెలంగాణ ప్రజలకు? వస్తలేదుగా. ఒక్క మహాలక్ష్మి పథకము, తర్వాత ఇది కరెంటు, రెండు నడుస్తున్నాయి అంతే. ఈ రెండు తప్ప ఇంకేదన్నా స్కీమ్ సక్సెస్ ఉన్నదా? ఎందుకంటే అది కూడా లింక్ కాబట్టి, మీకు కార్పొరేషన్ టు గవర్నమెంట్ లింక్ ఉంది కాబట్టి అవి ఆ మాత్రమే నడుస్తున్నాయి. సో అయిపోయింది, దాని గురించి విచారం లేదు. ఇప్పుడున్న విచారం ఏంది? ఇప్పుడు పట్టణ ప్రజలను, ఇంకా మున్సిపల్ ఎలక్షన్స్ దాకా తర్వాత సంగతి, పల్లె లోపడున్న జనానికి అధికారాలు కట్ట కట్టబెడితే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ వచ్చే నిధులు వాళ్ళకు వస్తాయి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు, వాళ్ళ అభివృద్ధి వాళ్ళు చూసుకుంటారు. ఈ విషయాన్ని మాత్రం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే దీని ఫలితాలు ఇంకొద్ది రోజుల తర్వాత రాజకీయంగా నెగటివ్ అయ్యే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా revanthreddy గారి ప్రభుత్వం ఉంటాయి మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పవచ్చు. జై శ్రీరామ్.